ఇప్పుడు నాకు తెలిసిన ఊహ నుంచి నేను కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా ఉన్నాను. ఏది సుందరారెడ్డి ఉన్న కాడి నుంచి కూడా. అప్పుడు ఎన్టీ రామారావు గారు చేశారు, చంద్రబాబు నాయుడు దాదాపు 17 సంవత్సరాలు 14 సంవత్సరాలు సీఎంగా చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా పేద బలహీన వర్గాలకి ఏ సమస్య ఏదైనా పథకాలు అందలే. ఎందుకంటే ఇవాళ జగన్ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పనులు ఆరోగ్యశ్రీ కానీ ఉపాధి హామీ కానీ ఇలాంటి ఇప్పుడు అదే స్కీమ్ వాళ్ళ నాన్న ఉదాహరణలో వాళ్ళ నాన్న అడుగుజాడల్లో ఇతను కూడా నాడు నేడు స్కూళ్ళు, ఇవాళ గ్రామ సచివాలయం వాలంటరీ వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఒక పేదవాని కుటుంబానికి ఏది అందుతుంది ఏది అందట్లే. ఇవాళ జనాలు ప్రతి ఒక్క పేద కుటుంబానికి తెలుసు. ఎందుకంటే ఇప్పుడు పెద్దోళ్ళకి వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి వచ్చే వాళ్ళు వస్తుంటాయి, కానీ ఈ బలహీన వర్గాలకి అవి వస్తేనే వాటి కోసం ఎదురు చూస్తుంటారు. ఒక్కొక్క ఆఫీస్ చుట్టూ టీడీ ప్రభుత్వంలో తిరిగి తిరిగి చెప్పులు కూడా అరిగిపోయి ఉన్నాయి. ఇలా జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ యొక్క 5 సంవత్సరాలలో ఏ ఒక్క పేదవాడు మండలానికి రాకుండా వాళ్ళ గ్రామంలోనే వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేకూర్చి ఉన్నాడు. అది ఎందుకంటే ఇవాళ బలహీన వర్గాలకి ఒక స్థాయి ఏది ఒక జెడ్పీటీసీ, ఒక సర్పంచి, ఒక ఎంపీటీ. ఎందుకంటే వాళ్ళ కులాలకి ఏరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఇలా నిలబడి రోజులు కాకుండా వాళ్ళకు కూడా సమాజంలో వాళ్ళు కూడా చేయగలుగుతారు. వాళ్ళ కులాలని వాళ్ళు డెవలప్ చేయడానికి వాళ్ళకి అవకాశం కల్పిద్దాం. ఇన్నాళ్ళు కూడా మనమే చేసాం. అది కాకుండా అతను ఒక లక్ష్యంగా ఒక ఏదంటే ఈ ఎస్టీ నా ఎస్టీలు నా బీసీలు ఓసీలు అని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని దగ్గర తీసుకోవడం, వాళ్ళ పట్ల పని చెప్పటం కాదు చేసి చూపిస్తున్నాడు ప్రజలలో. ఇప్పుడు ఎన్నో గ్రామాలు వెళ్ళాము మేము, ప్రతి వాళ్ళతో నేను మాట్లాడుతుంటాను. నేను ఉన్నాను, నా చేతనే పైన నా గ్రామాన్ని చేశాను. ఏది మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు సహకారంతో నా గ్రామ 150 కుటుంబానికి కూడా న్యాయం చేకూర్చి ఉన్నాను. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే మనకి తెలిసిన రూట్లో ఒక ఎమ్మెల్యే గారి దగ్గర గ్రామంలో ఏం జరుగుతుంది, ప్రజలకి ఏం చేకూర్చాలి, వాళ్ళు ఏ రూట్లో ఉన్నారు, ఏ దాంట్లో ఆ ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తుంటే ఎమ్మెల్యే గారు ఎక్కడైతే ఉందో ఆ పనులు చేసి పెడుతున్నారు. ఇవాళ ఏ గ్రామంలో చూసినా కూడా ఇంతకుముందు టీడీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చాలా హామీలు ఇచ్చాడు, కానీ దాంట్లో కొన్ని కూడా పరిమితం లేకుండా అయింది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే దానికి అమలు చేస్తాడని పైన దేవుడే దానికి అనుకరిస్తున్నాడు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి కావాల్సింది ఇలాంటి నాయకుడు. ఇలా ఇప్పుడు దేవుడు ఎక్కడో కాదండి, ప్రజలను చూసే దాంట్లోనే దేవుడు ఉన్నాడు. ఒకటి గ్రహించండి, దొంగల చేతిలో తాళాలు ఇయ్యమాకండి. ఎప్పుడైనా చూడండి, మీ పేదవాళ్ళకి పట్ల పనిచేసే ఒక లీడర్ని ఎంచుకోండి. ఇది నేను నా గుండెలో వచ్చి ప్రేమతో, కనీసం టీడీపీలో నేను ఉన్నా కూడా గతంలో టీడీపీలో నేను చేశాను. నన్ను టీడీపీ వాళ్ళే నాకు ఎంత ఇబ్బంది పెట్టారో నాకు తెలుసు. కానీ నేను చావు బతుకుల్లో అప్పుల్లో ఉన్నప్పుడు నా గ్రామం కోసం నేను చేసిన పనులను బట్టి బాధపడుతుంటే ఎమ్మెల్యే గారి నన్ను పిలిచి దగ్గర చేసి నన్ను ఒక నా గ్రామానికి ఆగిపోయిన నిధులు రైతులకి రావాల్సిన అవి పేద కుటుంబాన్ని అందించిన దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి నాయకుడు మనకు కావాలి. ఇప్పుడు శత్రుని కూడా ప్రేమించే ఒక హృదయం ఎవరికి ఉందంటే జగన్మోహన్ రెడ్డికి, మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి. ఇప్పుడు పెట్టే పథకాలు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాత్రమే కాదు, ప్రతి ఒక్కళ్ళకు కూడా, ప్రతి ఒక్క కుటుంబానికి. ఎందుకంటే ఆ రోజు చెప్పి ఉన్నాడు, నే కులం చూడను, మతం చూడను, ఏది చూడనని. ఆ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి వెళ్తున్నాయి. మేము వెళ్తున్నాము, చూస్తున్నాము. ఇదిగో మా జెడ్పీటీసీ గారు నేను కలిసి ప్రతి కుటుంబానికి మా దగ్గర జెడ్పీటీసీ దగ్గర వస్తున్నారు పేదవాళ్ళు. ప్రతి వాళ్ళకి జెడ్పీటీసీ గారు ఇవాళ కలెక్టర్ గారి దగ్గర కానీ ఎమ్మెల్యే గారి దగ్గర కానీ ఎవరి దగ్గర వెళ్తే పని అయిద్ది, దానికి సబ్జెక్ట్ ప్రకారంగా అక్కడ తీసుకెళ్ళి ఆ పేదవాడికి అందించే మార్గంలో ఇవాళ డే అనక పగలనక ఆ జెడ్పీటీసీ మల్లుస్వామి గారు ముందుకెళ్తున్నారు. అలాగనే ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకెళ్ళి ఆ పనులు ప్రజలకు అందిస్తున్నాం. అది ఆనాడు కూడా ప్రభుత్వంలో, టీడీ ప్రభుత్వంలో హామీలకు మాత్రమే పరిమితమైనా కానీ ప్రజలకి ఏం న్యాయం చేకూర్చలేదు. ఇంతకుముందు లీడర్లకు సగం తినేసేవాళ్ళు. ఒక పేదవాడికి పథకం పెడితే అది తీసుకొని రావటానికి లంచానికి కానీ సగం, తిరిగే లీడర్ కానీ సగం, రూపాయలు ముప్పావుల వంతు బయటికి పోయినా పావుల వంతే ఆ పేదవాడి చేతిలో వచ్చేది. అలా ఇలా కాదు, ఇప్పుడు అకౌంట్లోనే ప్రతి ఒక్క ఒక బటన్ నొక్కుతూనే అతని అకౌంట్లోనే అతని ఒక్క రూపాయి ఏ ఒక్కళ్ళకి లంచం ఇవ్వాల్సిన పని లేదు. అలాంటి నాయకుడే ఇప్పుడుగా కూడా ఎప్పటికీ ఈ రాష్ట్రం డెవలప్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నాయకుడు కావాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు, పేద వర్గాలు ఎంతోమంది కూడా ఇప్పటికీ కూడా వాళ్ళు మంచి నాయకుడు వస్తాడు అని ఆ నాయకుడు వచ్చాడండి, మన జగన్మోహన్ రెడ్డి. అతను అడుగుజాడల్లో నడిచే మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అదే బాటలో ఉన్నారు. ప్రతి ఒక్క వరకపుడి సెలకు కూడా నా రైతుల కోసం ఇంతకుముందు పరిమితం మాటలకే పరిమితం అయ్యారు. అలా కాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు, మన రామకృష్ణారెడ్డి గారు మనకి వరకపుడి శాలకి శంకుస్థాపన చేసి ఆ బడ్జెట్ కూడా వచ్చినాయండి. కానీ కొంతమంది పురాణం ఎక్కుతున్నారు, ఎందుకంటే అవి మాటలకే అంటున్నారు కానీ కాదండి, మీరు నమ్మమాకండి. ఎందుకంటే రైతులు లేబర్, మనం కష్టం చేస్తేనే మన బుక్కేడు అన్నం అండి, అది ఆలోచించండి. మీరు బయట మీరు మీ యొక్క కుటుంబం బాగుపడాలంటే సరైన నాయకుడిని ఎంచుకోండి. మీకు కాదు ముందు తరానికి ఉపయోగపడుద్దండి. ఎందుకంటే ఇప్పుడు పొలాల్లో నీళ్ళు వచ్చాయనుకో ప్రతి కుటుంబం డెవలప్ అయిద్ది. మీరు కాదు ముందు తరానికి ఎలుగిచ్చిన వాళ్ళు అయి ఉంటారు. చేసిన వాడిని మర్చిపోమాకండి. ఎందుకంటే మీకోసం నిరంతరము పనిచేసే ఒక కుటుంబానికి ఒక యజమాని ఉండాలంటే డే అండ్ నైట్ పొలంలో పని చేస్తేనే ఆ కుటుంబం ముందుకెళ్ళుద్దండి. అలా పని చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ. బెమ్మారెడ్డికి ఆయన వాళ్ళమ్మ ఎమ్మెల్యేగా ఉన్నారు, చేశారు. అప్పటికీ జనాలకి పట్టించుకోలేదు. వాళ్ళ చైనాలో అంటే చెప్పడానికి ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేసే వాళ్ళేనండి, చేసి ఉన్నారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.